శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ప్రాణంగా ప్రేమించిన వారికి ఐ లవ్ యు చెప్పాలనుకుంటున్నారా? ఈ యొక్క మంత్రాలు మీ మనసులో అనుకుంటే చాలు, వెయ్యి శాతం మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారనమాట. మీ కోరిక ఏదైనా సరే క్షణాల్లో తీరిపోతుంది. నమ్మకంతో మీరు చేసినట్లయితే ఖచ్చితంగా వందకి వంద శాతం వంటి ఫలితం అయితే వస్తుంది. అసలు చెప్పాలంటే మీరు కోరుకున్న వారు అంటే మీరు కోరుకున్న బంధం ఎంత న్యాయంగా ఉందంటే మీకు అంత ఫలితం అనేది అంత స్పీడ్గా ఉంటుందన్నమాట. చాలా మెరుగ్గా జస్ట్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలాంటి సందర్భంలో చెప్పుకోవాలి, ఏదైనా నియమాలు ఉన్నాయా, అవన్నీ కూడా క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం అనేది ప్రేమించిన వ్యక్తుల కోసమండి. అంటే భార్య భర్తలు అవ్వచ్చు, ఇష్టపడిన అమ్మాయి కోసం అవ్వచ్చు, అబ్బాయి కోసం అవ్వచ్చు, ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని దూరం పెడుతున్నా సరే, అవాయిడ్ చేస్తున్నా సరే, అలాంటి వారు ఖచ్చితంగా మీ సొంతం చేసుకోవచ్చు. అలాంటి వారిని మీ దారికి తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిహారం అనేది అంత శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కొన్ని క్షణాల్లోనే ఒక అద్భుతాన్ని తీసుకువస్తుంది. అయితే ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతమైనది కాబట్టి మనకి ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం అని చెప్పవచ్చు. ఎంతోమంది ఈ యొక్క అంటే ఈ యొక్క మంత్రం జపించి వారి యొక్క సమస్య నుంచి బయటపడ్డారు. మా భర్త మా మాట వినలేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏదైనా థర్డ్ పర్సన్ మాట వింటున్నారు, వాళ్ళ దారిలోకి వెళ్ళిపోయారు. గతంలో మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడేంటంటే వాళ్ళు పూర్తిగా మారిపోయారు, అవతల వాళ్ళు మార్చేశారు, ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు, అలాగే మీరు ప్రేమించిన అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఒకప్పుడు బాగా ఉండేవారు, ఇప్పుడేదో చిన్న చిన్న కారణాల వల్ల, కొన్ని కారణాల వల్ల దూరం పెట్టారు. అలా మాకు సొంతం కావాలి, మా దగ్గరే ఉండాలని ఎవరైతే బాధ పెడుతున్నారో, ఇది అమ్మాయి కోసం చేసుకోవచ్చు, అబ్బాయి కోసం చేసుకోవచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క శక్తివంతమైనటువంటి మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటే చాలు, మీరు కోరింది కోరినట్టుగా తప్పకుండా మీ వశం అవుతారనమాట. అంటే పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు కానీ జపిస్తే తప్పకుండా మీరు కోరుకున్న వారు కోరుకున్నట్టుగా మీ వశమవుతారు. ఆ యొక్క మంత్రం ఏంటంటే ఓం కామదేహే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం కామదేహే నమః.
ఓం కామదేహే నమః, ఓం కామదేహే నమః, ఓం కామదేహే నమః అనే యొక్క మంత్రం అనేది మీరు చాలా చాలా అద్భుతాన్ని మీకు కలిగిస్తుందన్నమాట. ఈ యొక్క మంత్రం అనేది మీరు రాత్రి పడుకునే ముందు అన్ని పనులు కూడా అయిపోయాయి, ఇంకే పనులు లేవన్నప్పుడు తొమ్మిది నుంచి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే అంటే ఎవ్వరూ లేనప్పుడు ప్రశాంతంగా ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా ఒక దగ్గర మీరు కూర్చుని మీరు ఏం చేస్తారంటే ఓం కామదేహే నమః, ఓం కామదేహే నమః అని మీరు ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమ్మవారికి సంబంధించిన ఈ మంత్రం అనేది మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న వారిని మాత్రం మీ మనసులో తలుచుకోవాలి. అలా తలుచుకుని ఈ మంత్రం చెప్పుకుంటే పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఈ యొక్క మంత్రం చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న వారు రాత్రి చెప్పుకుంటారు కదా, తెల్లవారి మీ సొంతం అవుతారు. మీకు ఫోన్ అయినా చేస్తారు, లేదంటే మీ కళ్ళ ముందుకైనా వస్తారు. లేదంటే కొంచెం మొండి వారైతే వారి మనసు మారాలంటే కాస్త టైం పడుతుంది కదండి. ఇలా మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చేసినట్లయితే మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ తప్పకుండా వాళ్ళలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేసుకొని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.